మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలకు సమయం ఆసన్నమవుతుండటంతో అన్ని పార్టీలు అలర్ట్ అయ్యాయి. ఈ క్రమంలో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుపు గుర్రాలకే టికెట్లనే కోణంలో ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇప్పుడున్న సెగ్మెంట్లలో టికెట్ ఇవ్వనని చెప్పడమో, సమన్వయకర్తలను ఇతర నియోజకవర్గాలకు మార్చడం వంటి చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో రాష్ట్రంలో మిగిలిన నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలకు కూడా ఇప్పుడు గుండెదడ పట్టుకుంది. తమ పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆందోళన చెందుతున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతల్లో సైతం ఇదే రకమైన గుబులు రేకెత్తుతోంది. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తిరుగులేని నేతలైన బి నారాయణరెడ్డి సోదరులదే విజయమన్నట్టుగా అనంతపురంలో సాగేది. అది గతం. ప్రస్తుతం బి నారాయణరెడ్డి అన్నదమ్ములు కూడా టికెట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అనంతపురం ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి బి నారాయణరెడ్డి, బీఎన్ఆర్ మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో వరుసగా విజయం సాధించారు. నారాయణరెడ్డి ఆరోగ్య పరిస్థితుల వల్ల రెండు వేల తొమ్మిదిలో నారాయణరెడ్డి సోదరుడు గురునాథ్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో చోటు కల్పించారు. గురునాథ్ రెడ్డి అనుకున్నట్టుగానే రెండు వేల తొమ్మిదిలో అనంతపురం అర్బన్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అనంతరం వైఎస్ రాజశేఖరరెడ్డి మృతి చెందిన తర్వాత రాష్ట్రంలో అనుకోని రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ పార్టీ పెట్టిన అనంతరం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి గురునాథ్ రెడ్డి రాజీనామా చేసి వైఎస్సార్ కాంగ్రెస్ తరపున ఉప ఎన్నికల్లో పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అనంతరం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గురునాథ్ రెడ్డి ఓటమి చవిచూశారు. అనంతపురం గురునాథ్ రెడ్డి టీడీపీ కండువా కప్పుకున్నారు. అక్కడ కొనసాగలేక మళ్లీ సొంత గూటికి వచ్చేశారు. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈసారి ఎలాగైనా అనంతపురం వైసీపీ నుంచి బరిలోకి దిగేందుకు గురునాథ్ రెడ్డి పావులు కదుపుతున్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో బి నారాయణరెడ్డి కుటుంబానికి పటిష్టమైన క్యాడర్ ఉంది. గురునాథ్ రెడ్డి సోదరుడు ఎర్రి స్వామిరెడ్డి అనంతపురం రాజకీయాల్లో తెర వెనుక కీలక భూమిక పోషిస్తుంటారని నాయకులు చర్చించుకుంటున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో వైఎస్సార్సీపీ నుంచి టికెట్ దక్కించుకోవాలని బీఎన్ఆర్ సోదరులు జోరుగానే ఎత్తుగడలు వేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా అనంత వెంకట్రామిరెడ్డి కొనసాగుతున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు జగన్ ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది ఆసక్తికరంగా మారింది.